శీర్షిక మెతుకు పుష్పం. రచన దాకరపు బాబూరావు గారు. గళం విజయలక్ష్మి భమిడిపాటి. నిజమే, సాగు సామ్రాజ్యంలో అతడు ఒకప్పుడు తనదైన శైలిలో రాజులా దర్జాగా బ్రతికినవాడే. చేతికొచ్చిన పంటతో పల్లెల్లో నిత్యం సంక్రాంతి ముగ్గుల సంతోష వాకిళ్లలో కళకళలాడుతూ ఉన్నవాడే. వ్యాపారం పేరుతో విదేశీయులొచ్చి మనల్ని బానిసల్ని చేసినట్టు కొత్త వంగడం పేరుతోనో దిగుబడి మాయమాటలతోనో స్వంత దేశమే వ్యాపార సూత్రమై ఇప్పుడతన్ని బంటును చేసి కూర్చోబెట్టిన, అనాథను చేసి వదిలేసిన లోకంలో ఉన్న ఆకలంతా తన కడుపాకలే అనుకుంటాడు కాబోలు. గుండెల మడినంతా దుక్కిదున్ని యావత్ దేశానికే మెతుకు పుష్పమై మళ్ళీ మళ్ళీ పుష్పిస్తూనే ఉంటాడు. పంట నాశనం చేసే పురుగు అతన్నెప్పుడూ విడవకపోయినా పనిచేయని క్రిమి సంహారక మందుల్లో కల్తీ అయి మనిషే అతన్ని బురిడీ కొట్టిస్తున్నా మట్టికి మెతుక్కి నిత్య అనుసంధానకర్తగా మార్గాన్వేషణ చేస్తున్న పురాసాగు యోధుడతడు. ఆకలి ప్రశ్నకు వరి కంకుగానో గోధుమ గింజగానో కాలమైన అకాలమైన అనాది సమాధానంగా నాగేటి చాలల్లో మొలకెత్తుతుంటాడు. కురవని వానల్ని తన కన్నీటి వాగుల్లో నింపుకుంటూ పంట పెట్టుబడికి తాకట్టైన ఆలిపుస్తలు అప్పుల చిలక్కుయలకు వేలాడుతున్న చక్రవడ్డీ వేధింపులు అప్పుడప్పుడు ఆత్మహత్యల తొందరపాటుకు ప్రేరేపిస్తున్న పండిన పంటల్ని దళారితనం బేరసారాల్లో దోచుకుంటూ కన్నీళ్లు పెట్టిస్తున్న గిట్టుబాటు రాని ధరలు పండిన పంటనంతా రోడ్డుపాలు నేలపాలు చేసేస్తున్న తాలుమాటల నకిలీ విత్తనాల నిర్జీవ ఓటు హామీలు అతన్ని ఊడగొట్టిన నాగల్ని చేసి ఎందుకూ పనికిరాని వ్యవసాయ పనిముట్టును చేసి మూలన పడేస్తున్న భ్రమల చట్టాలు వ్యాపార చుట్టాలై మరబొమ్మ చట్రంలో అతన్ని బిగించాలని చూస్తున్న మట్టి అతడి పుట్టుకైనప్పుడు, సేద్యపు వాసన అతడి ఊపిరైనప్పుడు, మడి అతడి బతుకు పొలిమేరైనప్పుడు సాగు భాషై వ్యవసాయ దుభాషిత్వాన్ని అతడు చేస్తూనే ఉంటాడు.